ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి కేవలం ఐదు వేల రూపాయల loan తీసుకొని దాన్ని అరవై ఏడు వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యంగా మార్చాడు. అతనికి వచ్చిన చిన్న ఆలోచన ఇప్పుడు చైనాతో మనం పోటీ పడేలా చేస్తుంది. ఇతని పేరు హితేష్ చిమన్లాల్ దోషి. పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో వాళ్ళ రిలేటివ్ దగ్గర ఐదు వేల రూపాయల loan తీసుకుని తన బిజినెస్ ని స్టార్ట్ చేశారు. ఎలక్ట్రానిక్స్, హార్డ్వేర్ మరియు ఇన్స్ట్రుమెంటేషన్ గేజెస్ లో ట్రేడింగ్ ని చేస్తూ ఉండేవారు. కానీ అతనికి ఎప్పుడు పెద్ద స్కేల్లో బిజినెస్ చేయాలని ఉండేది. సో కాలేజ్ అయిన వెంటనే ఒక loan తీసుకొని ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ని స్టార్ట్ చేశారు. ఇక్కడ థర్మోమీటర్స్ ని మరియు గేజెస్ ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉండేవారు. ఏకంగా యుఎస్ మరియు కెనడా కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉండేవారు. కానీ రెండు వేల ఏడో సంవత్సరంలో జర్మనీకి ఒక ట్రిప్ మీద వెళ్ళినప్పుడు అతని లైఫ్ చేంజ్ అయింది. అక్కడ సోలార్ ఎనర్జీకి పెరుగుతున్న డిమాండ్ చూసి మన ఇండియాలో సోలార్ సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ని స్టార్ట్ చేశారు. అలానే వారీ ఎనర్జీస్ పుట్టింది. ఇప్పుడు మన ఇండియాలోనే బిగ్గెస్ట్ సోలార్ మాడ్యూల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న కంపెనీ ఇదే. సో మనం ఇంటర్నల్ గా చైనా మీద డిపెండ్ అయ్యే నెసెసిటీని తగ్గిస్తూ మనమే యూఎస్ కి ఈ సోలార్ మాడ్యూల్స్ ని ఎక్స్పోర్ట్ చేసేలా చేస్తున్న కంపెనీ ఇది. రీసెంట్ గా కంపెనీ ఐపీఓ కూడా లాంచ్ చేసింది. అండ్ మార్కెట్ లో కరెంట్ కంపెనీ